ఈ దినపు వాక్య సందేశం, నీకు ఉన్న బంధకాల నుండి విడుదల చేసే నెల ఈ నెల. నీకు ఉన్న బంధకాల నుండి విడుదల చేసే నెల ఏ నెల అండి? ఈ ఆరవ నెలంతా ఏ ఏ బంధకాల చేత గడిచిన ఐదవ నెల ఏ బంధకాలలో ఉన్నారు, ఏ కష్టంలో ఉన్నారు, ఏ వ్యాధులతో ఉన్నారు, ఏ కలవరాలతో ఉన్నారు, ఏ దుష్టుడు కట్టిన బంధకాలలో కట్టలో బంధించబడి ఉన్నారు నాకు తెలియదు. కానీ నా దేవుడు ఇస్తున్న వాగ్దానం ఈ నెలలో ఏంటంటే, నీకు ఉన్న బంధకాల నుండి విడిపించే నెలగా ఈ నెలను చేయబోతున్నానని వాగ్దానం చేస్తున్నాను. నీవు బంధకాల నుంచి విడుదల పొందాలని ఆశ నీకుంటే ఈ నెలలో నా యేసు ఏ బంధకానైనా విడిపించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. అది వ్యాధి అనే బంధకమైన విడిపించబోతున్నాడు, అప్పనే బంధకమైన విడిపించబోతున్నాడు, ఆర్థిక సమస్యలైన బంధకమైన విడిపించబోతున్నాడు, అసమాధాన బంధకమైన విడిపించబోతున్నాడు, లేకపోతే పాపమనే బంధకమైన విడిపించబోతున్నాడు, సాతాను చేత కట్టబడిన బంధకాన్ని విడిపించబోతున్నాడు, చేతబడి చిన్నంగా శక్తుల చేత బంధించబడిన బంధకాలను నా యేసు ఈ నెలలో విడిపించబోతున్నానని వాగ్దానం చేస్తున్నారు. హల్లెలూయా. విడిపించిన ఆయన రెండంతల మేలు చేయబోతున్నాడు ఈ నెలలో. దేవుడు ఏం చెప్తున్నాడండి? బంధకాల నుండి విడిపించబోయే నెల ఇది. ఈ విడిపించిన తర్వాత ఏం చేస్తా? ఖాళీగా నేను ఉంచను, నీ కుటుంబాన్ని ఖాళీగా ఉంచను, నీ వ్యాపారాన్ని ఖాళీగా ఉంచను, నీ చేతిని ఖాళీగా ఉంచను, నీ జీవితాన్ని ఖాళీగా ఉంచను, నీ పిల్లల భవిష్యత్తుని ఖాళీగా ఉంచను. నువ్వేదైతే ఆశించి నిరాశలోకి వెళ్ళిపోయావో ఆ కార్యం రెండంతల కార్యం చేయబోతున్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. రెండంతల మేలు జరగాలన్నా, బంధకాల నుండి విడుదల కలగాలన్నా ఒక ఆత్మీయుడిగా, ఒక ఆత్మీయురాలుగా నీవు నేను ఏమి చేయాలంటే జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం, బంధకాలలో పడియుండు నిరీక్షణ గలవారలారా, బంధకాలలో పడియుండియు నిరీక్షణ గలవారలారా. నీలో నిరీక్షణ ఉంటే ఈ నెలలో నీకు కలిగిన ప్రతి బంధకాల నుంచి నా యేసు విడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. రబ శాత రబ రబందున కరబ రహందర. తండ్రి, నీ దాసురాలుగా ప్రార్థిస్తున్నాను, నీ సేవకురాలుగా ప్రార్థిస్తున్నాను. ఏ బిడ్డ బంధకాలలో ఉండి ఇక్కడికి వచ్చారు, ఏ బిడ్డ ఏ బంధకాలతో కట్టబడి వచ్చారు, ఈ నెలలో నీ దాసురాలుగా నీవు నాకు ఇచ్చిన అధికారముతో విడుదల చేస్తున్నానయ్యా. ఈ నెలలో వీరు విడుదల పొందుదురుగాక, విడుదల పొందుదురుగాక, కార్యాలు చూచుదురుగాక, రెండంతల ఆశీర్వాదం బిడ్డలు పొందుకుందురుగాక. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న బిడ్డల జీవితాల్లో కూడా ఎంతో మంది బంధకాలతో ఉన్నారు ప్రభువా, నిరీక్షణ లేకుండా నిర్జీవముతో ఉన్నారు ప్రభువా, నిరాశలో ఉన్నారు ప్రభువా, విశ్వాసమును కోల్పోయిన వారు ఉన్నారు నాయన. ఈ దినమున యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ బంధకాలు తెంపబడునుగాక. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి బంధకాలు తెంపబడునుగాక. నీవు నాకు ఇచ్చిన ప్రత్యక్షత ద్వారా బిడ్డల జీవితాలు కార్యాలు జరిగి నీ నామాన్ని మహిమ పొందుదురుగాక, నీ నామానికి మహిమ తెచ్చుదురుగాక, నీ నామానికి ప్రభావం వచ్చునుగాక. ఆమేన్. పడి ఉన్న వారి జీవితాల్లో ఏముండాలంట? ఏముండాలండి? మొద్దు అనుకుంటుందంటే ఎప్పుడు వర్షం కురుస్తుందని. ఏమనుకుంటారు మొద్దు? మొద్దు లేకపోతే చచ్చిపోతుంది, కానీ చెట్టు మొద్దే కనుక నేలలో ఉందంటే వర్షం ఎప్పుడు కురుస్తుందా అని ఎదురు చూస్తుందంట. దైవ జనాంగం, ఆత్మీయ కుమారుడ కుమార్తె, నీవింకను దేవుని చేతిలో ఉన్నావు కాబట్టి నీవు యేసు అనే వర్షము, యేసు అనే ఆశీర్వాదము వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటే నా దేవుడు అంటున్నాడు, ఎప్పుడైతే నువ్వు ఎదురు చూస్తావో, ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఉంటావో ఆ దినమున నీకున్న బంధకాలు నేను విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఏమి లేదు, ఐదో నెలంతా మనకి బంధకాలలో బంధించబడి ఉన్నామంటే నిరీక్షణ లేదు. ఏమి లేదండి, ఏమి లేదమ్మా. నిరీక్షణ అనగా ఎదురు చూపు లేదు, నిరీక్షణ అనగా విశ్వాసం లేదు, నిరీక్షణ అనగా నమ్మకం లేదు. వస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, పాడుతున్నాం, ఆరాధిస్తున్నాం, నాలాగా ప్రకటిస్తున్నాం, కానీ మనలో ఏమి లేదంటే దేవుడు విడిపిస్తాడనే నిరీక్షణ లేదు, దేవుడు తప్పిస్తాడనే నమ్మిక లేదు, దేవుడు కార్యం చేస్తాడని విశ్వాసం లేదు, దేవుడు స్వస్థపరుస్తాడని దేవుని మీద ఆశ లేదు. కాబట్టి గడిచిన ఐదో నెలంతయు మనకు విడుదల కలగలేదు. కానీ నా యేసు ఇస్తున్నాడు ఈ ఆరో నెల. నా ప్రియమైన కుమార్తె కుమారుడా, నీకు నిరీక్షణ ఉందా? నీ బంధకాలు విడుదల కలుగుతాయి అంటున్నాడు ఆయన. కన్నీరు నేను చూస్తా, నీ ప్రార్థన నేను ఆలకిస్తున్నా. నువ్వు గదిలో ఏడుస్తున్న కన్నీరు, నువ్వు గదిలో ఏడుస్తున్న దుఃఖం, నీ హృదయంలో వస్తున్న ఆవేదన లోకపు మనుషులు చూడకపోవచ్చు, నీ కన్న బిడ్డలు చూడకపోవచ్చు, కట్టుకున్న భార్య చూడకపోవచ్చు, కట్టుకున్న భర్త చూడకపోవచ్చు, కానీ నిన్ను సృజించిన కనిన దేవుడునైనా నేను నీ కన్నీరు నీ బాధ చూస్తున్నా. ఎవరికి చెప్పుకోవసలా, చెప్పుకోవాల్సిన ఆయనకి చెప్పుకున్నావు కాబట్టి ఆయన అంటున్నాడు, ఈ ఆరవ నెలలో నిన్ను విడుదల చేయటానికి సంసిద్ధంగా ఉన్నానని వాగ్దానం. నిన్ను విడిపించటానికి సంసిద్ధంగా ఉన్నాను అంటున్నాడు. నీకు విమోచన ఇవ్వటానికి నేను దిగివచ్చాను అంటున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు నిరీక్షణతో మాత్రం ఎదురు చూడు. నిరీక్షణ ఉంటే చాలండి, ఎటువంటి దీర్ఘకాలపు వ్యాధులైనా నా యేసు స్వస్థపరిచాడు. హల్లెలూయా. ఇక్కడ నిలబడిన ఈ సహోదరి, లేక ఈ సేవకురాలు, ఈ ఆత్మీయురాలు, ఒక నా జీవితంలో నిరీక్షణ లేనంత సమయంలో స్వస్థత నేను చూడలేదు. ఎప్పుడైతే నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు అని నా పాపములు నా అవిధేయతలు ఒప్పుకుని సజీవ యాగంగా నా శరీరం నా దేవునికి సమర్పించుకున్నాను. ఉదయానికి దేవుని దగ్గర నుంచి కృపావార్త దిగొచ్చేసింది. హల్లెలూయా. రెండు వేల పద్నాలుగో సంవత్సరం పదమూడవ తారీఖు సాయంకాలం నా దేవుని పాదాల దగ్గర గోడ తట్టు తిరిగి, అయ్యా దైవ దైవజనులు వెళ్ళిపోమన్నారు.
డాక్టర్స్ ఇంకా బ్రతకదు తీసుకెళ్ళిపోండి అన్నారు. గ్రామము ఎదురు చూస్తుంది ఎప్పుడు చనిపోతుందా అని, కుటుంబము చూస్తుంది ఎప్పుడు చావు కబురు మేము వినాలని. కానీ నా దేవుని దగ్గర మొరపెట్టయ్యా, నీ చిత్తమైతే నన్ను బ్రతికిస్తే నేను బ్రతుకున్నంత కాలం నీ సేవ చేస్తానయ్యా. నా వలె కృంగిపోతున్న వారికి, నా వలె నిరాశలో ఉన్న ఆడబిడ్డలకు, నా వలె వేదనతో ఉన్న, నా వలె రోగముతో ఉన్న వారి కొరకు నేను గొప్ప ప్రసంగికురాలుగా ఉండాలని కాదయ్యా, ఒక ప్రార్థనా పరురాలుగా ఉండి ఒక గది మూలన కూర్చుని ప్రార్థన చేస్తానయ్యా అని నా దేవునికి సమర్పణ చేసుకుంటే ఉదయానికల్లా కృపావార్తను దేవుడు తీసుకొచ్చేసాడండి. నువ్వు చావవు, బ్రతుకుతావన్నాడు యేసయ్య. డాక్టర్లు ఏమన్నారు? చచ్చిపోతా తీసుకెళ్ళిపోయాడు. దేవుడు ఏమంటున్నాడు? ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారు, ఇక్కడ ఎవరైతే ఉన్నారు, మీ పరిస్థితులను బట్టి, మీ రోగములను బట్టి, మీకున్న ఇబ్బందులను బట్టి శత్రువుని అపవాది మీ చెవుల దగ్గరకు వచ్చి ఇక నువ్వు బ్రతకటం వేస్ట్, నువ్వు చనిపో, ఇక నీకు బ్రతకలేవని డాక్టర్లన్నా ఈ వల్ల బ్రతకదిమా, ఇక చనిపోతుంది, ఈ రోగం తగ్గదన్నా, లేదా ఈ సమస్యలు తీరవని శత్రువు చెవులోనికి వచ్చి నిన్ను మాటి మాటికి చనిపో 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 అని నిన్ను ప్రేరేపించిన నీవు మాత్రం దాని మాటకు లొంగకు. ఎందుకంటే సర్వశక్తి కలిగిన దేవుడు నీ కొరకు ఒక ఆయన చేతులు చాచుకుని ఎదురు చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు చావవు బ్రతుకుతావు, నువ్వు చనిపోవు బ్రతుకుతావు అన్న నా దేవుడు. ఈ వ్యాధి నీకు మరణానికి కాదు వచ్చింది, నా నామము మహిమపరచబడటానికి ఈ వ్యాధి నీకు ఇచ్చానన్నాడు. ఆ దినానే దేవుడు వాగ్దానము ద్వారా, ప్రవచనం ద్వారా మాట్లాడారు. ఈ దినం నుంచి ఈ వ్యాధిని శరీరం నుంచి తీసేస్తున్నానని చెప్పారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరం జూన్ పద్నాలుగో తారీఖున ఇచ్చిన ప్రవచనాన్ని ఈ క్షణం వరకు నా దేవుడు నెరవేరుస్తూనే వచ్చారు. ఎండిపోయిన ఎముకలకు జీవాన్ని ఇచ్చేస్తాడండి. చచ్చిపోతాదన్నా నన్నుకు జీవాన్నిచ్చి, ఎండిపోయిన ఎముకలు పిండైపోతున్నాయన్న ఎముకలు నూతన పరిచి, ఎండిపోయిన ఈ దేహమునకు మరలా సౌందర్యాన్ని ఇచ్చి మీ ఎదుట దేవుని సాక్షిగా నిలబెట్టేశాడు. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా. డాక్టర్లు స్వస్థపరచలేని వ్యాధి చేత సతమతమవుతూ బాధ చేత బంధించబడిన నన్ను నా యేసు విడిపించిన రీతిగానే ఈ నెలలో మిమ్మల్ని కూడా విడిపించబోతున్నానని వాగ్దానం చేస్తున్నారు. నాకు చేసిన కార్యం మీ జీవితాల్లో చేస్తానంటున్నాడు. నన్ను విడిపించిన దేవుడు మిమ్మల్ని విడిపిస్తానంటున్నాడు. నన్ను ఆశీర్వాదకరంగా చేసిన దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా చేస్తాను అని వాగ్దానము చేస్తున్నారు. ఈ వాగ్దానాన్ని ఏం చేయాలి? నిరీక్షించాలి, నమ్మిక ఉండాలి, విశ్వాసము ఎదురు చూచుట. విశ్వాసం ఎవరు ఎదురు చూస్తారు? నమ్మిక ఉన్నవారు. బంధకాల నుండి విడుదల. ఏ బంధకం? వ్యాధి ఒక బంధకం. చెప్పండి ఒకసారి. అసమాధానం ఒక బంధకం. అసమాధానం, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, గొడవలు, పాపము, ద్వేషము, సాతాని చేత మన వ్యాపారాలు, మన కుటుంబంలో ఉన్న కష్టార్జితమైన సిన్ని అయిపోతుందంటే ఏం కలుగున్నాం మనము? బిడ్డలకు పెళ్ళి అవుతుంది, ఏం కలుగున్నాం? గర్భఫలం లేదు, ఏం కలుగున్నాం? భార్య భర్తకు ఐక్యత ఉండాలా, ఏం కలుగున్నాం? బంధకాలన్నిటిలో నుండి దేవుడు మనల్ని ఈ నెలలో ఏం చేయబోతున్నాడు? విడిపించబోతున్నాడు. చాలంటే నీలో ఏముండాలి? నిరీక్షణ ఉండాలి. నిరీక్షణ ఉంటే సరిపోదంట. నిరీక్షించబడిన వారి జీవితాలు కొన్ని లక్షణాలు ఉండాలంట. మొదటి లక్షణము, రాత్రికాల సమయంలో మన దైవ సేవకులు మాట్లాడుతూ ఉపదేశం నాకు ఇచ్చారు దేవుడు. హల్లెలూయా. ఒక ఆయన జైల్లో ఉన్నాడంట, ఒక ఆయన బంధకాలలో ఉన్నాడంట. ఆ బంధకాల్లో ఉన్న వ్యక్తిని దేవుడు విడిపించడానికి గల కారణం తన హృదయం ఏమైందంట? మార్పు చెందిందంట. ఫిలేమోనికి ఒకటో అధ్యాయం ఉంటది, దాంట్లో పదో వచనంలో ఉంటది. ఆ వ్యక్తి జైల్లో ఉన్నాడంట. వ్యక్తి జైల్లో ఉన్నంత వరకు ఎలా ఉందంటే ఒక పాపిగానే వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు? పాపిగా వెళ్ళాడు, దొంగగా వెళ్ళాడు, లేకపోతే ఆ యజమాని మోసం చేసిన వ్యక్తిగా వెళ్ళాడు. అటువంటి వ్యక్తి దగ్గరికి దేవుని వార్త వెళ్ళిందంట. ఏం వెళ్ళిందంట చెప్పాలి? ఏం వెళ్ళిందంట? దేవుని వార్త వెళ్ళగని బంధకాలలో ఒనేసిము ఉంటే, ఆ ఒనేసిము జైలు అనే బంధకములు, పాపం అనే బంధకములో ఒనేసిము ఉంటే, ఒనేసిముని ప్రేమించిన దేవుడు విడిచిపెట్టలేదండి. ఒనేసిము పాపము చేసిన విడిచిపెట్టలా, ఒనేసిము తప్పిపోయిన దేవుడు విడిచిపెట్టలా. అక్కడ ఒక దూతను చేశాడు. ఎక్కడ అక్కడ ఉంచారు దూతని? జైల్లో దూతను చేశాడండి. ఒనేసిము ఎల్లక ముందే దేవుని దూత అక్కడ ఉందంట. ప్రతి వ్యక్తి ఆత్మీయుడికి ఒక్కొక్కరిని ఒక్కొక్క విధములో, ఒక్కొక్క స్థలములో, ఒక్కొక్క సమయంలో, ఒక్కొక్క కాలంలో, ఒక్కొక్క సేవకుని ఎందుకు పరిచయం మనల్ని చేస్తారంటే, నువ్వు తప్పిపోకుండా ఉండాలని నా ఆశ, నువ్వు పడిపోకుండా ఉండాలని నా ఆశ, నువ్వు జారిపోకుండా ఉండాలని నా ఆశ, నిత్యం ఆయనతో సహవాసం చేయాలని ఆయన ఆశ. కాబట్టి గాడిద వంటి నన్ను మీకు పరిచారకురాలుగా చేసి, ఎన్నిక లేని నన్ను మీకు పరిచారకురాలుగా చేసి, బలహీనమైన నన్ను మీకు పరిచారకురాలుగా చేసి, చనిపోవలసిన నన్ను బ్రతికించిన ఈ గాడిద మీకు పరిచారకురాలుగా చేసి, ఈ దినమును మీరు తప్పిపోకుండా ఉండటానికి బలహీనమైన గాడిదలోంచి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆనాడు ఒనేసిముకు ఇచ్చిన దూత ఎవరంటే పౌలు గారు. ఈనాడు మనందరికి ఇచ్చిన దూత ఎవరనగా పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు ఏంటంటే, ఒనేసిము నువ్వు తప్పిపోకుండా ఉండాలని నా దూతను పంపించి నీకు మార్పు కొరకు సువార్తను ప్రకటించిన ఆనాడు చెప్తే, ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఒక్కొక్కరి పేరు ఒక్కొక్క పేరు ఎత్తి బట్టి, నా పిల్లలారా, మీరు లోకంలో పాపంలో బంధకాలలో శత్రువు చేతిలో బంధించబడి ఉండకుండా ఉండాలని నేను ఈ శుక్రవారం దినాన్ని మీకు ఇచ్చాను. దినం మీరు విడుదల పొందాలంటే మన హృదయం ఏమవ్వాలంట?
మార్పు చెందాలి. నిరీక్షణ ఉందమ్మా, మాకు విశ్వాసం ఉందమ్మా, మేము నమ్మిక ఉందమ్మా, దేవుడు అంటే ప్రగాఢమైన నమ్మకం ఉందమ్మా, కానీ కార్యాలు చూడలేకపోతున్నామంటే ఎక్కడో తప్పిపోతున్నాం, ఎక్కడో జారిపోతున్నాం, ఎక్కడో దేవునికి ఇష్టం లేని కార్యాలు నీ జీవితంలో జరుగుతున్నాయి కాబట్టి ఇంకా నువ్వు బంధకాలు ఉండిపోయావు. నా యేసు అంటున్నాడు, ఈ నెలలో నేను బంధకాలు ఎన్ని ఉన్నా ఆ బంధకాల నుండి విడిపించాలి నా ఆశ. అయితే నా ఆశ తీరాలంటే నువ్వు మార్పు చెందాలి. ఏం మారాలి చెప్పాలి? ఏం మారాలి? చూపు మారాలి. చెప్పండి ఒకసారి. మాట మారాలి. చెప్పండి. వినికిడి, నడవడిక. మార్పు చెందిన హృదయం ఎవరికైతే ఉంటుందో, అనగా పాత జీవితాన్ని ఎవరైతే విడిచిపెట్టి దేవుని కొరకు పరిశుద్ధతలో జీవిస్తారో వారందరి జీవితాల్లో ఈ ఆరవ నెలలో బంధకాల నుండి నా యేసు విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాను. తాగుతూ ఉండి, సిగరెట్లు కాలుస్తూ ఉండి, గుట్కాలు తాగుతూ ఉండి, సినిమాలు చూస్తూ ఉండి, సీరియల్ చూస్తూ ఉండి, డబ్బులాట్లు ఆడుతూ ఉండి, కోపముతో ఉండి, ద్వేషముతో ఉండి, అసూయతో ఉండి, కక్షముతో ఉండి, మదమత్సరముతో ఉండి, వివాదములతో ఉండి, విగ్రహారాధనతో ఉండి, లేక విగ్రహారాధన అంటే ఇంకొక విషయం చెప్తా, దేవుని కంటే ఎక్కువగా దేన్నైతే ప్రేమిస్తామో అదే విగ్రహారాధన. హల్లెలూయా. మనం గుడి గోపురాలకి వెళ్ళవసరం లేదు. మనము దేవుని కంటే ఏదైతే ఎక్కువగా ప్రేమిస్తామో అది ఏంటంటే విగ్రహారాధన, అసూయ, కక్ష, ద్వేషము. తర్వాత భార్య భర్తల మాట, భర్త మాట భార్య వెనక, బిడ్డల మాట తల్లిదండ్రుల మాట బిడ్డల వెనుక, ఇవన్నీ చేస్తూ నన్ను విడిపించు ప్రభువా అంటే దేవుడు విడిపించడు. మన పాత జీవితాన్ని ఏం చేయాలంట చెప్పాలండి? ఎవరైతే పాత జీవితాన్ని విడిచిపెట్టుకుంటారో ఒనేసిము వలె దేవుడు ఒనేసిముని ఏ రీతిగా అయితే ఆ జైలు బంధకాల నుంచి విడిపించారు, దేవుడు మనకన్నా ప్రతి బంధక, ఏ బంధకము చేత వచ్చావో ఆ బంధకాల నుంచి నిన్ను నీ కుటుంబాన్ని విడిపిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మేము ఆత్మీయులుగా ఉన్నాం, ప్రార్థనలో ఉన్నాం, అభిషేకంలో ఉన్నాం, కానీ ఎందుకో మాకు ఒక్కొక్క బంధకం, ఒక బంధకం తెగిందంటే ఇంకొక బంధకం, ఇంకొక బంధకం అలా చుట్టుకుంటుంది. అక్కడే భయపడకు, దేవుడు నిన్ను పరిశోధిస్తున్నాడేమో. ఈ పరిశోధన తర్వాత రెండంతల మేలు నీకుంది. పాపములో ఉండి బంధకాలలో ఉంటే పాపాన్ని విడిచిపెట్టి బయటకు వస్తే దేవుడు నీకు రెండంతల మేలు చేస్తాడు. ఏంటి? బంధకాలు విడిపించి. లేదు, నేను పరిశుద్ధంగానే ఉన్నాను, ప్రార్థనా పరురాలుగానే ఉన్నాను, ఆత్మీయురాలుగానే ఉన్నాను, ఆత్మీయుడిగానే ఉన్నాను, అభిషేకముతో ఉన్నాను, పరిశుద్ధతో సహవాసం ఉన్నాను, దేవుని సన్నిధి, దేవుని పరిచయం అంటే మక్కువతోనే చేస్తున్నాను, అయినా నాకు బంధకాలే అంటున్నావా? దేవుడు అబ్రహామును పరిశోధించినట్లుగా నిన్ను పరిశోధిస్తున్నాడేమో. ఈ పరిశోధన కొద్ది కాలమే, పది దినాలే. దాని తర్వాత దేవుడు రెండంతల మేలు నీకు చేస్తాడు. ఎన్నంతల మేలండి? పరిశోధన తర్వాత. రెండవది ఏంటనగా మార్పు చెందిన హృదయముతో ఉన్న వారికి విడుదల, పరిశోధనలో నిలిచి ఉన్న వారికి విడుదల. చెప్పండి, రెండు చెప్పాను. ఒకటి ఏంటమ్మా? మార్పు చెందే వారికి విడుదల. రెండోది పరిశోధనలో చెప్పాలి గట్టిగా. దేవుడు పరిశోధిస్తుండగా దేవుడు ఎవరైతే నిలిచి ఉంటారో వారికి విడుదల కలిగి రెండంతల మేలు జరగబోతుంది. రెండోది చూసుకుంటే అపొస్తలుల కార్యంలో ఉంటారు. అపొస్తలుల కార్యము పదహారు అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు ఉంటే అక్కడ ఒక దైవజనుడు జైలు బంధకాలలో ఉన్నారు. ఎక్కడున్నారమ్మా చెప్పాలి? అందరూ ఇలా చూడండి, ఎక్కడున్నారంట ఆ పేతురు గారు? జైల్లో బంధకాలలోనే ఉన్నారంట. ఈ బంధకాల్లో ఉన్న ఈయనేమో హాయిగా నిద్రపోతున్నారంట. సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తుందంట. కొట్టని ఒక సంఘానికి ఉండవలసిన అనుభవం ఏంటో చెప్పమంటారా? సంఘము కష్టంలో ఉంటే, సేవకుడు కష్టంలో ఉంటే, తోటి సహోదరుడు కష్టంలో ఉంటే, సహోదరు తోటి సహోదరురాలు కష్టంలో ఉంటే, బాధలో ఉంటే, కన్నీళ్లతో ఉంటే, కలవరముతో ఉంటే, వ్యాధులతో ఉంటే, నిరాశతో ఉంటే, నిట్టూర్పుతో ఉంటే, సంఘమంతా ఏం చేయాలి? బంధకాల నుండి విడుదల కలగాలంటే రెండో అంశం అనుభవం ఏముండాలంటే మనకి ప్రార్థన. ప్రార్థన వలనే మన పయనమై ఉండాలంట. ఏమై ఉండాలమ్మా? ప్రార్థన. బంధకాల నుండి ఏ కుటుంబంలో ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబంలో జయం ఉంటుందండి. ఏ కుటుంబంలో ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబంలో గెలుపు ఉంటుందండి. ఏ కుటుంబంలో ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబంలో ఆశీర్వాదం ఉంటుందండి. ఏ కుటుంబంలో ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబంలో దేవుని సన్నిధి కంచి ఉంటుందండి. ఏ కుటుంబంలో ఏది కొరత అయిందమ్మా అంటే ప్రార్థన కొరత అయిపోయింది. ఆనాటి కాలంలో సేవకులు ప్రసంగం కంటే ఎక్కువగా ప్రార్థన చేసేవారంట. అరగంట ప్రసంగం చేయాలంటే మూడు గంటలు ప్రార్థన చేసేవారంట. అర్థమవుతుందమ్మా? అరగంట ప్రసంగం చేయాలంటే ఏ తల్లి ఏ తండ్రి తన బిడ్డల కొరకు ప్రార్థిస్తారో వారి బిడ్డలకున్న బంధకాల నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. ఏ భార్య తన భర్త కొరకు ప్రార్థించుతుందో తన భర్త ఏ బంధకాల్లోనైనా దేవుడు విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఏ భార్య బంధకాలలో ఉందో రక్షించబడిన ఏ భర్త ప్రార్థిస్తే తన భార్యని బంధకాల నుంచి విడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. హల్లెలూయా. అది ఏ పాపమైనా నాకు అనవసరం అండి, వారు ఎటువంటి మనుషులైనా నాకు అనవసరం అండి, వారు ఎటువంటి హృదయం కలిగిన వారైనా నాకు అనవసరం అండి. కానీ యారునన్నా యేసు చెప్తున్నాడు, ప్రార్థన నువ్వు చేస్తే బంధకముల నుండి నీ కుటుంబస్తుని విడిపించబోతున్నానని. శక్తితో సంఘము ప్రార్థిస్తే పేతురుని ఎలాగైతే విడిపి కల అనుకున్నాడంట ఆయన. ఏమనుకున్నాడంటండి? చెప్పాలి, ఏమనుకున్నాడంట ఆయన? చెప్పాలి, ఏమనుకున్నాడంటే కల్లో కలొస్తుంది, దర్శనం వస్తుంది, నిజంగా ఈ బంధకాల నుంచి నేను విడుదల పొందలేదు అని అనుకుంటే నిజంగా బయటకు వచ్చి దేవదూతంతా చేయి పేతురు ఎల్లు నీ సంఘ బిడ్డల దగ్గరికంటే అప్పుడు కళ్ళు తెరిచి నుమ్ములుకుని చూస్తే నిజంగా జైల్లోంచి బయటకు వచ్చారంట ఆయన. సంఘము అట్టి రీతిగా ప్రార్థన చేస్తే నీ కుటుంబం కొరకు నీవు అలా ప్రార్థిస్తే నీ దేవుడు నీ కుటుంబస్తుని కూడా అలాగే విడిపించబోతున్నాడు. మూడవదండి పౌలు సీలలు. అదే అపొస్తలుల కార్యంలో ఉంటది.
పదహారు, క్షమించండి, ఇప్పుడు చెప్పింది అపోస్తుల గారి పన్నెండు ఐదు ఏడులో ఉంటది. ఇప్పుడు నేను చెప్పే అంశం ఏమో అపోస్తుల గారి పదహారు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు ఉంటది. పాటలు పాడుచూ కీర్తిస్తుండగా వారికి కలిగిన బంధకాల నుంచి దేవుడు ఏం చేస్తాడంట? మొదటగా ఏం చేయాలి? నిరీక్షణతో ఉండాలంట. రెండోది ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. నిరీక్షణతో ఉన్న మనము మార్పు చెందాలి. మార్పు చెందిన మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్న మనము ఆరాధికులుగా మార్చబడాలి. ఏ విధంగా మార్చబడాలి? పాటలు పాడుతూ కీర్తిస్తుండగా అర్ధరాత్రి వేళ బంధకాలను ఏమైపోయినాయి అంట? చీకటి జీవితము, చీకటి కుటుంబాలుగా మీ కుటుంబాలుగా ఉంటే చీకటి కుటుంబాలని చుట్టూ చీకటి జీవితాన్ని నా దేవుడు వెలుగుగా మార్చబడే బంధకాల నుంచి విడిపించాలంటే నువ్వు ఎలా మార్చబడాలంటే పాడుతూ కీర్తిస్తూ దేవుని ఆరాధించే బిడ్డగా మార్చబడాలంట. హల్లెలూయా. మన నోట్లో ఏముండాలండి? ఎప్పుడన్నా స్తుతి ఉంటుందని తనుకుడే. ఎందుకు బంధకాలు కలుగుతున్నాయమ్మా అంటే దేవుడు అంటున్నాడు, నీ నోరుని స్వాధీనపరచుకుంటాను. నీ నోటిలో ఏముండాలి? స్తుతి ఉండాలి. నీ హృదయంలో ఏముండాలి? నా వాక్యం ఉండాలి. నీ జీవితం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. అలా నేను కోరుకుంటున్నాను. అలానే ఉంటే నీకు ఏ బంధకాలు విడిపించే దేవుడిగా నేను ఉన్నాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. నీ నోట్లో ఏముండాలంట? ఏముండాలండి? స్తుతి చేసేవారంగా మనం ఉంటే ఆనాడు పౌలు సీలను ఏ రీతిగా బంధకాలలో నుండి దేవుడు విడిపించాడు. ఈ దినం ఏ ఇంటిలో స్తుతి ఆరాధన ఉండబోతుంది, కానుకలు ఎత్తం ఆగిపోతాయంట, ప్రసంగాలు ఆగిపోతాయంట, ప్రార్థనలు ఆగిపోతాయంట, అన్నీ ఆగిపోతాయంట. పరలోకంలో ఒకే ఒకటి ఉంటుంది. ఆ ఒక్కటి ఏంటో చెప్తారా? ఆరాధన. ఏముంటుందండి? ఆ ఆరాధన ఇక్కడ నేర్చుకోకపోతే అక్కడ ఎలా చేస్తాం? ఆ ముఖం ఎంత, ఏ ముఖం ఎంత చూడవలసిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఏం చేయాలి మనము? ఆరాధికులు. ఏ ఇంటిలో ఆరాధన ఉంటుందో ఆ ఇంటిలో రోగాలు ఉండవండి. ఏ ఇంట్లో ఆరాధన ఉంటుందో ఆ ఇంట్లో గొడవలు ఉండవండి. ఏ ఇంట్లో ఆరాధన ఉంటుందో ఆ ఇంట్లో కలహాలు ఉండవండి. ఏ ఇంట్లో ఆరాధన ఉంటుందో ఆ ఇంట్లో సమాధానము, ఐశ్వర్యము, సమృద్ధి ఉంటది. ఈ నెల ఏ నెల అండి? బంధకాల నుండి విడిపించే నెల. బంధకాలలో నుండి విడిపించిన దేవుడు ఏం చేస్తానంటున్నాడు ఆయన? రెండంతలుగా మేలు చే బంధకాల నుండి విడిపించడం ఒక ఆశీర్వాదం అయితే, మేలు రెండంతలుగా మేలు చేసేది రెండు ఆశీర్వాదం. ఈ రెండు ఆశీర్వాదాలు రావాలంటే ఆత్మీయులమైన మనలో ఉండవలసిన లక్షణాలు ఏంటి? నిరీక్షణతో ఉండాలి. ఏదో ఒక రోజు ఈ నెలలో నాకు కార్యం చేస్తాను ఏముండాలి? నిరీక్షణ. రెండోది ఏముండాలండి? మార్పు ఉండాలి. రెండోది ఏంటండి? ప్రార్థన చేయాలి. నాలుగోది ఏంటండి? ఆరాధికులుగా ఉండాలి. ఈ నాలుగు లక్షణాలు ఏ కుటుంబంలో ఏ వ్యక్తిలో ఉంటాయో వారి జీవితాల్లో దేవుడు విడుదల చేసి రెండంతలుగా మేలు చేయునుగాక. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక.